ఆ ఇద్దరు నేతలు ప్రజల హృదయాలను గెలుచుకున్న జననేతలు, కావలి అభివృద్ధికి బాటలు వేసిన అభివృద్ధి ప్రదాతలు, ప్రజలకు కష్టం వస్తే కన్నీటిని తుడిచే నిజమైన ఆపద్బాంధవులు, పేదల ఆకలి కష్టం తెలిసిన జనహృదయ నేతలు, మంచితనంలో, వ్యక్తిత్వంలో, ఆప్యాయతలో అసలు సిసలైన పెద్దన్నలు, కావలి రాజకీయ చతురంగంలో ప్రత్యర్థులకు ముచ్చెమటలు పట్టించే రాజకీయ యోధులు, కురుక్షేత్ర పోరులో ఎత్తులకు పై ఎత్తులు వేసే రాజకీయ చాణక్యులు. ఒకరు కురుక్షేత్ర సమరంలో అర్జునుడిగా బరిలో దిగుతున్న రామిరెడ్డైతే, అర్జునుడికి విజయ తిలకం దిద్ది ప్రజాక్షేత్రంలో విజయుడిగా నిలబెట్టేందుకు రథసారథ్యం వహిస్తున్న సమకాలీన శ్రీకృష్ణుడు బీదా మస్తాన్రావు మరొకరు. ఇద్దరికి ఇద్దరే జనాభిమాన బాంధవులు. ఆ ఇద్దరు శనివారం ప్రచార యాత్రలో భాగంగా జనంలోకొచ్చారు. ఆ ఇద్దరు నేతలు కలిసి వస్తుంటే చూసిన జనాలకు కన్నుల పండుగలా మారింది. ఆ ప్రాంతంలో సందడి వాతావరణం సంతరించుకుంది. పూల వర్షంలో ఆ ఇద్దరు నేతలు పులకించారు. ప్రజల అభిమానుల్లో తడిసి ముద్దయ్యారు. పట్నంలోని అన్నపూర్ణ క్లాత్ మార్కెట్లో ఆ నేతలు ప్రచారం చేస్తుంటే అభిమానం చూపించారు.
అన్నపూర్ణ మార్కెట్స్ ఈరోజు మేమంతా కూడా రావడం జరిగింది. ఇక్కడ వ్యాపారులంతా కూడా మమ్మల్ని ఎంతో ఆప్యాయతగా ఇక్కడికి ఆహ్వానించి మాకు మద్దతు తెలపడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు ముఖ్యంగా పెద్ద గవర్నర్ బీదా మస్తాన్ గారు కూడా రావడం జరిగింది. ఈరోజు మాతో పాటు మమ్మల్ని ఇక్కడికి ఆహ ఆప్యాయతగా తీసుకొచ్చిన మా సోదరులు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మొదటి నుంచి కూడా మాకు అండగా ఉన్న మా సోదరులు కూడా చాలా మంది ఉన్నారు. వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా తప్పకుండా వ్యాపారస్తులకి ఈరోజు వ్యాపారస్తులంతా కూడా కోరుకునేది మొట్టమొదటిగా ప్రశాంతత, ప్రశాంతమైన వాతావరణంలో వ్యాపారాలు చేసుకోవాలి, ఎక్కడ ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. అదే డిపార్ట్మెంట్స్ నుంచి కూడా వీలైనంతవరకు ఇబ్బందులు కాకుండా ఉండటమే వారందరి అభీష్టం. తప్పకుండా అటువంటివి మీకు ఎప్పుడు కూడా అండగా ఉండేదానికి నేనైతేనేమి, మన బీద మస్తాన్ అయితేనేమి, అదేవిధంగా ఈరోజు రాజ్యసభ సభ్యుడు మన వేణుంబాక విజయసాయి అన్న మన ఎంపీగా పోటీ చేయబోతున్నారు, వారు అయితేనేమి అందరం కూడా మీకు అండగా ఉండేదానికి ఎప్పుడు కూడా మేము ముందుంటాం. అంతేకాకుండా వ్యాపారస్తులకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ముఖ్యంగా ట్రైన్స్ ఆగేదానికి ఇక్కడ ఇబ్బందులు పడుతూ ఉన్నాం. కొన్ని ట్రైన్స్ ఆపాలని అడుగుతా ఉన్నారు. ఆ విషయాన్ని కూడా తప్పకుండా మన బీదా మస్తాన్ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు జగనన్న తర్వాత జగనన్న అంతటి వాడు మన విజయసాయి అన్న, ఆ అన్న అన్న వీరందరూ కూడా వారి దృష్టికి తీసుకొని పోయి ఇక్కడ ట్రైన్స్ ఆపేది కావచ్చు, అదే మన స్టేషన్ అభివృద్ధి లిఫ్ట్ కావచ్చు, ఎస్కలేటర్ వివిధ ఎస్కలేటర్ కావచ్చు, అదే ఎక్స్టెన్షన్ కౌంటర్ కావచ్చు, అదేవిధంగా బోగోలు మండలంలో మనకి బోగోలు బిట్రగుంట స్టేషన్లో పద్దెనిమిది వందల ఎకరాలు ఉంది, అక్కడ ఏదైనా ఫ్యాక్టరీ కావచ్చు, ఇవన్నీ కూడా తీసుకొచ్చేదానికి తప్పకుండా కృషి చేస్తాం. ఎందుకంటే
కానీ పార్టీలో కూడా అంత స్థాయి కలిగినటువంటి వ్యక్తి శ్రీ విజయసాయి రెడ్డి గారు. అందులో ఆయన ఈరోజు మనకి ఎంపీగా రావడం అనేది ఎంత అదృష్టం అంటే, ఆయన పార్లమెంటులో సంసద్ రత్న అంటే పార్లమెంటు రత్న అనేటువంటి బిరుదుని President of India Prime Minister గారి దగ్గర ఆయన ఈ దేశానికి రాష్ట్రానికి చేసినటువంటి సేవలకి గుర్తింపుగా అవార్డు కూడా ఇవ్వడం ఇటీవల జరిగింది. అందులో ముప్పై ఒక్క మంది పార్లమెంటేరియన్స్ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మా అందరూ కూడా ఆయన పార్లమెంట్ నాయకులుగా ఉండేవి కాకుండా వైఎస్ఆర్సీపీ పార్టీలో జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉండేటువంటి వ్యక్తి ఈరోజు మన ఎంపీ అభ్యర్థిగా నిలవడం చాలా మనకు కూడా అదృష్టాన్ని భావించుకుంటూ వారి యొక్క సలహాలు సూచనల మేరకు మేమందరం కూడా కావలి నియోజకవర్గాన్ని ప్రత్యేకించి అభివృద్ధి చేసుకోవడానికి ఎంతో అవకాశం ఉంది కాబట్టి వాళ్ళని గెలిపించాల్సింది మిమ్మల్ని అందరూ ప్రార్థిస్తూ ఉన్నాం. కావలి అభివృద్ధికి ప్రతాప్ రెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, మేము అందరం అనుకొని ఒక మేనిఫెస్టోను కూడా తయారు చేయడం జరిగింది. ఒక బైపాస్ రోడ్ ముసునూరు దగ్గర నుంచి ఉదయగిరి రోడ్లో జాయిన్ అయ్యేటువంటి, అంటే టౌన్ మీద ట్రాఫిక్ ఒత్తిడి తగ్గించడానికి, అదేవిధంగా ఒక క్రీడా మైదానాన్ని కావల్లో తలమానికంగా ఉండే విధంగా జిల్లాలో తయారు చేయడానికి, అదేవిధంగా మీకు అందరికీ కూడా తెలుసు రామాయపట్నం పోర్టు కూడా తొందరలో అది పూర్తి చేసుకొని కావలి పట్టణ అభివృద్ధికి ఎంతో దోహదపడుతున్న విషయం. కానీ ఎయిర్పోర్ట్ను కూడా మన విజయసాయి రెడ్డి గారు కూడా ఇక్కడ కార్యకర్తల సమావేశంలో చెప్పడం జరిగింది. మన కావలి నియోజకవర్గ దగదర్తిలో ఎయిర్పోర్ట్ను కూడా ఖచ్చితంగా తొందరగా వచ్చే విధంగా నేను ప్రతాప్ రెడ్డి గారు ఒత్తిడి తీసుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర మీద కానీ.